న్యూస్ రూమ్కి స్వాగతం. నేను మీ రాణి.
నేను సహన. మేడిగడ్డ బ్యారేజీ కుంగుబాటుపై విజిలెన్స్ విచారణకు తెలంగాణ ప్రభుత్వం ఆదేశం ఇచ్చింది. ఈఎన్సీ కార్యాలయంలో విజిలెన్స్ అధికారులు తనిఖీలు జరుపుతూ వివరాలు సేకరిస్తున్నారు. పన్నెండు చోట్ల సోదాలు జరుగుతున్నాయని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పారు. కాళేశ్వరం పరిధిలోని పలు ఇరిగేషన్ కార్యాలయాల్లో ఈ తనిఖీలు జరుగుతున్నాయి. జలసౌధలోని తెలంగాణ ఇరిగేషన్ శాఖ కార్యాలయానికి విజిలెన్స్ అధికారులు చేరుకుని రెండో అంతస్తు, నాలుగో అంతస్తులో సోదాలు నిర్వహిస్తున్నారు. ఇటీవల మేడిగడ్డ బ్యారేజీని మంత్రుల బృందం పరిశీలించిన విషయం తెలిసిందే.
ఎక్కడ పడితే అక్కడ Prajapalana దరఖాస్తులు కనపడుతుండడంపై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కను ప్రశ్నించగా నిర్లక్ష్యంగా సమాధానం చెప్పారు. ఊరంతా పంచినప్పుడు రోడ్డు మీద కనపడకపోతే ఎక్కడ కనపడతాయని ఎదురు ప్రశ్నించారు. జారి పడినప్పుడు మళ్ళీ తీసుకుంటారు, ఏముందానికి పెద్ద అంటూ మాట్లాడారు. అలా పడ్డప్పుడు మీరంతా వాట్సాప్లో సర్క్యులేట్ చేస్తే అది మీ ఇష్టం అని తేలికగా తీసి పడేశారు. మరోపక్క అధికారుల నిర్లక్ష్యంతో Prajapalana అప్లికేషన్లు రోడ్డు పాలవుతున్న విషయం తెలిసిందే. దీనిపై చర్యలు తీసుకోవాల్సిన ప్రభుత్వం అలసత్య ధోరణి ప్రదర్శిస్తుందన్న విమర్శలు వినిపిస్తున్నాయి.
సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ కు తెలంగాణ ప్రభుత్వం షోకాజ్ నోటీసులు ఇచ్చింది. అనుమతి లేకుండా ఫార్ములా రేసింగ్ ఒప్పందం చేసుకున్నారని, ఒప్పందం ఎందుకు చేసుకున్నారో తెలపాలని సీఎస్ నోటీసులు జారీ చేశారు. హెచ్ఎండిఏ నిధులు యాభై ఐదు కోట్ల రూపాయలు ఎందుకు చెల్లించారో తెలపాలని నోటీసుల్లో ప్రశ్నించారు. వారం రోజుల్లో వివరణ ఇవ్వాలని అరవింద్ కుమార్ కు సీఎస్ ఆదేశాలు జారీ చేశారు.
ఫిబ్రవరిలో కేసీఆర్ ప్రజల మధ్యకు వస్తారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. పార్లమెంట్ సమీక్షలు అయిపోగానే అసెంబ్లీ సమీక్షలు ఉంటాయని, త్వరలోనే రాష్ట్ర జిల్లా స్థాయి కమిటీలు ఏర్పాటు చేస్తామన్నారు. ఖమ్మం సీటు ఖచ్చితంగా గెలవాల్సిందేనని పిలుపునిచ్చారు. కేసీఆర్ వస్తే ఎలా ఉంటుందో ఊహించుకోండని మొన్న అసెంబ్లీ సమావేశాల్లో పోరాట పటిమ చూశారన్న ఆయన రానున్న రోజుల్లో కేసీఆర్ అసెంబ్లీకి వస్తే ఎలా ఉంటుందో ఊహించుకోండని తెలిపారు. సీఎం అనే రెండక్షరాల కన్నా కేసీఆర్ అనే మూడక్షరాలే పవర్ఫుల్ అన్నారు కేటీఆర్.
మహబూబ్ నగర్ జిల్లాతో తనకున్న అనుబంధం ప్రత్యేకమన్నారు ఎమ్మెల్సీ కవిత. కేసీఆర్ ఇక్కడి నుంచి పోటీ చేసినప్పటి నుంచి తనకు అనుబంధం ఉందన్నారు. తనకు నిజామాబాద్ ఎట్లనో మహబూబ్ నగర్ కూడా అట్లే అన్నారు. ఇక్కడ ఎంపీగా ఉండే కేసీఆర్ తెలంగాణ సాధించాడని అది తనకెంతో గర్వకారణమన్నారు. ఇక్కడి వలసలు ఎట్లా ఆపాలో చాలా స్టడీ చేశామని, ఇక్కడ సాగయ్యే భూమి ముప్పై ఐదు లక్షల ఎకరాలు ఉండి నీరు లేకనే వలసలు వెళ్లారని ఆవేదన వ్యక్తం చేశారు. సీఎంగా కేసీఆర్ లక్షల ఎకరాలు సాగులోకి తెచ్చారని, ఎన్నికలలో మనం ఆశించిన స్థాయిలో ఫలితం రాలేదన్నారు.
ప్రముఖ నిర్మాత దిల్ రాజు ఒక ఈవెంట్లో చాలా ఎమోషనల్ అవుతూ సోషల్ మీడియాపై ఆగ్రహం వ్యక్తం చేశారు. గత కొన్నేళ్లుగా తనను టార్గెట్ చేసుకొని కొన్ని సోషల్ మీడియా వెబ్సైట్లు, యూట్యూబ్ ఛానల్స్ ఉద్దేశపూర్వకంగానే బురద జల్లుతున్నాయన్నారు. ఇకపై అలా చేస్తే ఊరుకునేది లేదని ఎమోషనల్ అవుతూ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. దిల్ రాజు తన కోపాన్ని మీడియా ముందు ప్రదర్శించడంతో అందరూ షాక్ అయ్యారని నవ్వుతూ ఉండే దిల్ రాజు ఇంత కోపం ఏంట్రా బాబు అంటూ ఆశ్చర్యపోతున్నారు.